శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం నందు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేర తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్రంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను నిరసిస్తూ విద్యుత్ ఛార్జీలు బాదుడు వైఎస్ఆర్సీపీ పార్టీ పోరుబాట కార్యక్రమమునకు కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేర కావలి పట్టణ వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను నిరసిస్తూ విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని కావలి పట్టణంలోని విద్యుత్ కార్యాలయం నందు నిరసన ర్యాలీ నిర్వహించి అనంతరం వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మేరకు అదేవిధంగా మన కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వంలో గత ఈనాటి ముఖ్యమంత్రి వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. బాబు బాదుడు, బాబు బాదుడు, బాబు బాదుడు, బాబు బాదుడు, బాబు బాదుడు.